ఏలూరు ప్రజల హృదయ సామ్రాజ్యాన్ని మధురంగా అలంకరించింది అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. అమ్మ ప్రేమలో కమ్మదనం, అలంకార్ స్వీట్స్ లో మాధుర్యం రెండు ఒక్కటే. ఇప్పుడు ప్రతి సందర్భాన్ని వేడుక చేసుకోవడానికి Alankar sweets, cakes, biscuits, milk shakes, pizza, burger, ice creams, sandwich ఆనందం మీ అందరికీ అందుబాటులో. Alankar sweets and bakers, Ramamahal centre, RR Peta, Eluru మరియు fire station centre, NR Peta, Eluru.
మీరు మిగిల్చింది మీ వెనకాల స్వామికి వస్తుంది స్వామి. దయచేసి వడాయిని మీరు వృధా చెయ్యొద్దు. అలాగే మీరు తిన్న ఆకుల్ని మేము డ్రమ్ములు ఏర్పాటు చేసాం స్వామి. ఆ డ్రమ్ములోనే వేయవలసిందిగా కోరుచున్నాం. మాకు మీరు సహకరించండి స్వామి. వడాయిని మాత్రం మీరు వృధా చేయొద్దు స్వామి. దయచేసి వడాయిని మీరు వృధా చెయ్యొద్దు. అలాగే వచ్చేటప్పుడు మీ వాహనాల్ని గేటు ముందు నిలపవద్దు స్వామి. మీ వాహనాల్ని గేటు ముందు నిలపవద్దు, పక్కన పెట్టుకుని రండి. మీరు వచ్చే స్వాములకి ఇబ్బంది కలిగించొద్దు. కొత్తపేట 42వ డివిజన్ పాతనేతంగి నందు వేంచేసి ఉన్న శ్రీ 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 పరమటమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఈరోజు ఈ వడ ఏర్పాటు చేసిన వారు భీమవరపు హేమా సుందరి గారి జన్మదిన సందర్భంగా భీమవరం వడై ఏర్పాటు చేయడం జరిగినది. కావున స్వాములందరూ విచ్చేసి వడైని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఈరోజు వడై దాత భీమవరపు సురేష్ కుమార్ గారు వారిది. కావున స్వాములందరూ విచ్చేసి వడైని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. సందర్భంగా భీమవరపు సురేష్ కుమార్ గారు, వారి సతీమణి భీమవరపు హేమా సుందరి గారు అయ్యప్ప స్వామి. కావున స్వాములందరూ విచ్చేసి వడైని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఈరోజు వడైదాత భీమవరపు సురేష్ కుమార్ గారు, వారి సతీమణి భీమవరపు హేమా సుందరి గారు ఈరోజు ఈ వడైని ఏర్పాటు చేయడం జరిగినది.
మీ వాహనాల్ని గేటు ముందు నిలపవద్దు స్వామి. దయచేసి మీ వాహనాల్ని గేటు ముందు నిలపవద్దు. అలాగే తినే స్వాములు కొద్దిగా స్టాల్కు దూరంగా ఉండి తినండి. స్టాల్కు దూరంగా ఉండి తినండి స్వామి. స్వాములకి మీరు ఇబ్బంది కలిగించొద్దు. అమ్మవారికి భజన కార్యక్రమం కలదు స్వామి. కావున ఈ భజన కార్యక్రమం ఏర్పాటు చేసే భక్తులు ఎవరైనా ఉంటే గనక ముందుగా ఆలయం వద్ద కమిటీ వారు ఉంటారు. 6 గంటలకు అమ్మవారికి భజన కార్యక్రమం కలదు. కావున ఈ భజన కార్యక్రమం ఏర్పాటు చేసే భక్తులు ఎవరైనా ఉంటే గనక ముందుగా అమ్మవారి ఆలయం వద్ద కమిటీ వారు ఉంటారు. వేంచేసి ఉన్న శ్రీ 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 పరమటమ్మ అమ్మవారి ఆలయం వద్ద ప్రతి గురువారం నాడు అమ్మవారికి భజన కార్యక్రమం కలదు స్వామి. ఈ భజన కార్యక్రమం ఏర్పాటు చేసే సాయంత్రం 6 గంటలకు అమ్మవారి ఆలయం వద్ద అమ్మవారికి భజన కార్యక్రమం కలదు. ఈ భజన కార్యక్రమం ఏర్పాటు చేసే భక్తులు ఎవరు ఉంటే స్వామి మీ వాహనాలు గేటు ముందు నిలపొద్దు స్వామి. అలాగే వడైని మీరు తిన్నంతే పెట్టించుకోండి స్వామి. వడైని మీరు వృధా
కాకుండా నా డబ్బుతో నేను తీర్చేయలేము. ఆవిడ పెన్షన్ పుస్తకాలు, పింఛన్ పుస్తకాలు ఆ సంవత్సరానికి నెల నెల వచ్చిన పెన్షన్.
అయ్యప్ప స్వాములకు, భవానీలకు, గోవింద స్వాములకు, శివస్వాములకు వడై ఏర్పాటు చేయడం జరిగింది. కావున స్వాములందరూ వచ్చేసి వడైని సేవించవలసిందిగా కోరుతున్నాం.